యర్రం రాజశేఖర్, యర్రం యశ్వంత్ గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. యర్రం రాజశేఖర్ గారు, దొండపాడు, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత. మొదటిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో దిగుతున్నటువంటి జత. యర్రం రాజశేఖర్ గారు, యర్రం యశ్వంత్ గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషరాజుల బండలాగుడు బల ప్రదర్శనకు ఈరోజు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి యర్రం రాజశేఖర్, యర్రం యశ్వంత్ గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. దొండపాడు గ్రామం, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రత్తిపాడులో.